హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో ఇప్పుడే అందిన వార్త అండి, సీఎం చంద్రబాబుకు త్రుటిలో తప్పిన పెను ప్రమాదం. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాము. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోకి ఒక లైక్ కొట్టండి ఫ్రెండ్స్. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇక ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ సీఎం చంద్రబాబుకు త్రుటిలో పెను ప్రమాదం అయితే తప్పింది అని చెప్పొచ్చు. మధురా నగర్ రైల్వే ట్రాక్ పైకి సీఎం చంద్రబాబు అయితే వెళ్ళారు. సరిగ్గా అదే సమయంలో ట్రాక్ పైకి అయితే ట్రైన్ వచ్చింది. ట్రైన్ని చూసి వెంటనే సీఎం సెక్యూరిటీ సిబ్బంది అలర్ట్ అయ్యారు. కార్యకర్తలు లైన్ మ్యాన్ను తీసుకొని వచ్చి ఎర్ర జెండాను ఊపడంతో ట్రైన్ ఆగింది. చంద్రబాబుకు సరిగ్గా 3 అడుగుల దూరంలో రైలు అయితే నిలిచింది. బుడమేరు ప్రవాహం సరిగ్గా కనిపించటం లేదని రైల్వే ట్రాక్ ఎక్కారు చంద్రబాబు. అదే సమయంలో ట్రైన్ రావడంతో అంతా ఆందోళనకు గురయ్యారు. అయితే రైలు నిలిచిపోవడంతో పెద్ద ప్రమాదమే తప్పినట్టయింది. సీఎం చంద్రబాబు సేఫ్గా ఉండడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు ఇప్పుడు.